Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని 10వ డివిజన్ కుర్మల్గూడ గ్రామంలో గత 3 రోజులుగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర కార్యక్రమాన్ని చేపట్టారు. అంతరించిపోతున్న కళలను కాపాడుకోవాలని ప్రతి వ్యక్తి, ప్రతి మానవుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రను తెలుసుకోవాలని సాయిబాబా కళా బృందం వారిచే కొంగర, రావిరాల, కుర్మల్గూడ 3 గ్రామాలలో భజన మండలి వారిచే చక్కటి వేదికను ఏర్పాటు చేసి నాటక ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక కార్పొరేటర్ రోహిణి రమేష్, గ్రామస్తులు సహాయ సహకారాలు ఎంతో చక్కగా అందించారని నాటక మండలి ముఖ్య కార్యనిర్వహణాధికారి మల్లేష్ ముదిరాజ్ మీడియాకు వివరించారు.
కుర్మల్గూడ గ్రామంలో జరుపుకుంటున్నాం. ఇది మరి సాయిబాబా గారి ఆధ్వర్యంలో మా కుర్మల్గూడ గ్రామస్తులము అందరం కలిసి ఈ వీరబ్రహ్మం గారి జీవిత చరిత్రని ఈ సమాజంలో నిలపడానికి మేము ముందుకు ఉన్నాము. మా ఇటువంటి నాయకులు కూడా వచ్చి ఈ వీరబ్రహ్మం గారి జీవిత చరిత్రని ముందుకు తీసుకుపోవాలని మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులను కోరుకుంటూ, ఎందుకంటే కుంటువలకుంట వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర చాలా గొప్పది.
దగ్గర రావాలి నిలబడు.
ఇది వీరబ్రహ్మం గారి జీవిత చరిత్రని ఎవరైతే వింటారో, ఎవరైతే ఆయనను యాద చేసుకుంటారో సమాజంలో చక్కడైన మెరుగైన మనుషులం అవుతాం.
మాకు మా పెద్దలు, ఊరు పెద్దలు, ఊరి ప్రజాప్రతినిధులు అందరి సహాయ సహకారాలతోటి ఇప్పటికి ఇది మాకు తెలియవచ్చినాక మూడోసారి.
దగ్గర జరుగు.
మేము చిన్న ఉన్నప్పుడు గతంలో అయినది. ఇప్పుడు అయినా ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు మాకు హెల్పింగ్ చేసి మాకు ఇప్పటికి మద్దతు వాళ్ళే మేమున్నామని మాకు ప్రోత్సహించి మా ముందు పెట్టి ఆడిస్తున్నారు. ఇప్పుడు అన్ని ఖర్చులు వాళ్ళే భరిస్తున్నారు, అంతా వాళ్ళే చేస్తున్నారు. మాకు ఇప్పటికిట్టే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు ప్రోత్సహించినా మేము అంతా ఇది ఉంటాం. ఇది మేము ఆడిన పని ఉండి గిట్ట మాకు గిట్ట మంచిగా అనిపిస్తున్నది.
కూడా మన బాలాపూర్ మండల్ నేను విష్ణుమూర్తి దేశం వేసినాను. ఇప్పుడు ఏంటంటే ఇలా మాకు ఎల్లవెల్లలా మా గ్రామస్తులు వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళే వాడిపిస్తారు. వాళ్ళు ప్రతి ఒక్కరు మాకు చందా ఇస్తారు.
లోగోలు పైకి లేపు.
వాళ్ళ సహకారంతో మేము వాడుతున్నాము. ఇది మేము చిన్న ఉండగా 3 సార్లు వాడినాము. ఇప్పుడు ఇది 5 ఏళ్ళ సంది ఇదో మూడోసారి నాటుతున్నాము.
స్వామివారి జీవిత చరిత్ర మేము చిన్నప్పటి నుండి మా గ్రామంలో మా పెద్దవారు వేశారు. వాళ్ళ తర్వాత మేము ఒక 6 సంవత్సరాల నుండి 2 సంవత్సరాలకు ఒక పారి మేము వేస్తున్నాము. అంతకుముందు మా ఊరు పెద్ద మనుషులు, పెదవుల్లో ఉన్నవారు అందరు కోఆపరేషన్ ఇచ్చారు. ఈసారి మాకు మా ఊరి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు మా కోఆపరేషన్ ఇస్తారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలంటే మా కార్పొరేటర్ గారికి రోహిణి రమేష్ ముదిరాజు గారు మాకు ఈ ప్రోగ్రాం వేసుకోనికి ఆయన శాయశక్తుల మాకు సహకారాలు అందించాడు. మళ్ళీ ఇంకేమన్నా మీకు ప్రాబ్లం ఉంటే చెప్పండి, ఇంకా నేనేమైనా కోఆపరేషన్ అందిస్తానని వారికి మా భజన మండలి బ్రహ్మంగారి తరఫున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.